Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనాన్ని చదువుకుందాం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగములో వెదకుడి మీకు దొరుకును అనేటువంటి మాటను ఇక్కడ లేఖన భాగములో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. వెదకుడి అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, లోకములో మనం ఎన్నో వెతుకుతూ ఉంటాం, ఎన్నో వెతుకుతూ ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కానీ ప్రియులారా, లోకములో వెతికేవన్నీ కూడా మన జీవితానికి, మన బ్రతుకులకు అవి క్షేమకరమైనవి కావు. కానీ మనము దేవుణ్ణి వెతకవలసినటువంటి వారమై ఉన్నామనే విషయాన్ని ప్రియులారా దేవుని లేఖనం సెలవిస్తుంది. అడుగుడి వెదకుడి అనేటువంటి మాటలు మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, ఈరోజు నువ్వు ఎన్నో వెతుకుతూ ఉన్నావు, వెతికినవన్నీ నువ్వు పొందుకుంటున్నావు. కానీ నువ్వు దేవుని వెతుకుతున్నావా? ఈరోజు నిన్ను నీవే ప్రశ్న వేసుకో, నిన్ను నీవే ఆలోచించుకో. ఎందుకంటే ప్రియులారా, వెదకుడి అన్నాడు దేవుడు. నువ్వు వెతకాలి, దేవుణ్ణి వెతికి కనుగొనాలి. వెండిని వెదికినట్లుగా నన్ను వెతుకుమన్నాడు, బంగారమును వెతికినట్లుగా నన్ను వెతుకుమన్నాడు. అను ప్రియులారా, మనము భూమి మీద నివాసం చేస్తున్నాం. ఎక్కడ భూమి మీద మనం వెతికితే అక్కడ నీళ్ళు దొరుకుతాయో అక్కడ మనము దాన్ని కనుగొంటాం. ఎక్కడ వెతికి పట్టుకుంటామో అక్కడ బంగారం దొరుకుతుంది. మనము ఎక్కడ తిరిగి వెతికితే అక్కడ డీజిల్, అక్కడ పెట్రోల్, సమస్తమును వెతికి పరీక్ష చేసి పరిశోధన చేసి తెలుసుకుంటే మనకు దొరుకుతున్నాయి కొన్ని. మరి దేవుని ఎందుకు వెతకలేకపోతున్నాం? చూడండి ప్రియులారా, హోషేయ ప్రవచన గ్రంథం పదవ అధ్యాయము పన్నెండవ వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా రాయబడి ఉన్నది. యెహోవాను వెతుకుటకు ఇదే సమయము గనక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించునట్లు అనే మాట మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, దేవుడు ప్రత్యక్షము కావాలి అని అంటే మనం దేవుని వెతకాల. యెహోవాను వెతుకుడి అని వాక్యం సెలవిస్తుంది. ఉద్యోగాలు వెతుక్కుంటున్నాం, వ్యాపారాలు వెతుక్కుంటున్నాం, మంచి మంచి స్నేహాలు, బంధాలు, బంధాలు ఇలాంటివి ఎన్నో వెతుక్కుంటున్నాం. కానీ దేవుని వెతుకుతున్నాం అన్నది ఈరోజు చాలా ప్రాముఖ్యమైనది. అసలు దేవుని వెతకడానికి నీకు సమయం ఉన్నదా అన్నది కూడా చాలా ప్రాముఖ్యమైనది ప్రియులారా. దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆయుష్ అది ఎంతో నీకు తెలియదు. కానీ ఈరోజు నిన్ను నీవే ఆత్మ పరిశీలన చేసుకో. నీకున్న ఆయుష్లో నువ్వు ఏం వెతుకుతున్నావు, నీకు ఆ వెతికింది దొరికిందా లేదా అది ప్రాముఖ్యమైనది కాదు. కానీ నువ్వు భూమి మీద పుట్టినటువంటి నీవు దేవుని కనుగొన్నావా లేదా, దేవుడు నీకు ప్రత్యక్షమయ్యాడా లేదా, దేవుడు నీకు దొరికాడా లేదా అన్నది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం ప్రియులారా. లేఖనం మనకి ఇక్కడ చాలా స్పష్టంగా తెలియజేస్తున్నది, యెహోవా మీకు ప్రత్యక్షమగును. అవును ప్రియులారా, నువ్వు వెతకాలి దేవుణ్ణి.
నువ్వు దేవుణ్ణి వెతికితే ఆయన నీకు ఖచ్చితంగా ప్రత్యక్షమయ్యే దేవుడైనా. ఆనాటి ఋషులు దేవుణ్ణి వెతికారట. నీ ఆధ్యాత్మికమైన జీవితంలో దేవుని వెతుకులాడుతున్నావా? దేవుని కనుగొంటున్నావా? దేవుని కృప కొరకు తప్పిస్తున్నావా? ఒక్కసారి నిన్ను నీవే ఆలోచన చేసుకో ప్రియులారా. వెదకుడి మీకు దొరుకును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వెతికితే ఆయన మనకు దొరుకుతాడు. చూడండి ప్రియులారా, యెషయా గ్రంథకర్త అంటాడు కదా, యాభై ఐదవ అధ్యాయము, యెషయా ప్రవచన గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకుడి, ఆయన సమీపములో ఉండగానే ఆయనను వేడుకొనుడి అనే మాటలు మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఆయన సమీపముగా ఉండగానే, ఆయన దగ్గర ఉండగానే, ఆయన నీకు దూరము కాకముందే ఆయనను వెదకుడి అని వాక్యం సెలవిస్తున్నది. అని ప్రియులారా, నీ జీవితము ఇరవై ఏళ్ళు గతించిపోయిందేమో, నలభై ఏళ్ళు గతించిపోయిందేమో, అరవై ఏళ్ళు గతించిపోయిందేమో, దేవుని నమ్ముకునే సంవత్సరాలు గతించిపోతున్నాయేమో, ఇంకా నీకు దైవ ప్రత్యక్షత కలగలేదేమో, ఇంకా నీకు దైవ ప్రత్యక్షత దొరకలేదేమో. దాని గల కారణమేమిటి అన్వేషించుము, దాని గల కారణమేంటి తెలుసుకొనుము. చూడండి ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, యెహోవా మనకు అనుకూలముగా ఉండగానే, సమయం ఉండగానే ఆయనను మనము వెదకాలి అని వాక్యం సెలవిస్తుంది. ఆయన దూరం అయిపోయిన తర్వాత నువ్వు ఎంత వెతికినా కూడా ప్రయోజనము లేదు. ఆయన నీకు దూరం అయిపోయిన తర్వాత ఎంత ప్రాకులాడినా కూడా ప్రయోజనము లేదు. చూడండి ప్రియులారా, సొలొమోనుతో అంటాడు కదా దావీదు మహారాజు, నాయనా ఇదిగో నీవు ఏ పని పూనుకొనినను, ఎక్కడ పోయినను, ఏమి చేసినను దేవుడు నీకు తోడుగా ఉండాలా. గనక నీవు దేవుని యొక్క సన్నిధానములో నీ పూర్ణ మనస్సుతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ వివేకముతో ఆయనను అనుసరించుము. లేని యెడల ఆయన నిన్ను తృణీకరిస్తే నువ్వు నిలబడలేవు, నీ రాజ్యము నిలబడలేదు. గనక దీని విషయములో నిన్ను నీవే ఆలోచన చేసుకొనుము అని చెప్పి మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో చాలా చక్కగా ఆయన తెలియజేస్తాడు. ఆలోచించుకొనుము, ఆలోచన చేయుము, నీ పూర్ణ మనసుతో ఆయన సన్నిధిలో నీవు ఉండుము, గడుపుము అనేటువంటి విషయాన్ని ఆయన తెలియజేస్తున్నాడు. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ ఉదయకాల సమయంలో మనము కూడా ఆలోచన చేయవలసిన వారమై ఉన్నాం. అసలు ఆయనను మనం వెతుకుతున్నామా? ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసిన మనం ఎలాగ తప్పించుకుందాము అని వాక్యం కూడా సెలవిస్తుంది. అవును ప్రియులారా, దేవుని వెదకవలసిన మనము సమయం లేదు, సమయం లేదు, సమయం లేదని దేవుని వెదకకుండగా, దేవునికి కనుగొనకుండగా, దేవుని గురించి తెలుసుకొనకుండగా మనం పక్కన పెట్టేసేస్తే నువ్వు ఎక్కడికి పోతావు?
చనిపోయిన తర్వాత ఎక్కడికి పోతావు? కనుక భూమి మీద ఉండగానే నువ్వు తెలుసుకో, నరకానికో నరకానికో స్వర్గానికో నువ్వు తెలుసుకో, దేవుడు కావాలో లేదా తెలుసుకో, తేల్చుకో. ఎందుకంటే ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకొను. నీ జీవితంలో దుర్దినములు రాకముందే నీ సృష్టికర్త కొరకు సమయాన్ని కేటాయించు, వెతుకు, కన్నీరుగాచు, పశ్చాత్తాపడు, ప్రార్థన చేయి, వెతుకు ఆయన సన్నిధిని వెతికి ఆయనను కనుగొని ఆయన కృపను పొందుకొను. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవునితో మాట్లాడుతూ ఉండగా ఆనాడట యేసుక్రీస్తు వారు దాటిపోతుండగా గుడ్డివారు కేకలు వేశారట, దావీదు కుమారుడ మమ్మల్ని దాటిపోకయ్య అన్నారట. కనుక ప్రియమైనటువంటి దైవ జనాంగమా, నీకు ఇచ్చిన అవకాశము మీరిపోతుందేమో, నీకు ఇచ్చిన అవకాశం పాడైపోయిందేమో, నీకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నువ్వు మారు మనసు పొందకపోవడం వలన దేవుడు నిన్ను తృణీకరించే స్థితికి వచ్చావేమో. కనుక ఈ ఉదయకాల సమయంలో నిన్ను నీవు ఆలోచన చేసుకొని మారు మనసు పొందం, పశ్చాత్తాపడము. దావీదు కుమారుడా మాకు ప్రత్యక్షము కమ్ము అని ఆయన అడిగితే గనక ఖచ్చితంగా నీకు ప్రత్యక్షమవుతాడు, ఆయన ముఖ దర్శనం నీకు అనుగ్రహిస్తాడు. కనుక నువ్వు ఆయన సన్నిధిలో మోకాలు వంచి ఆయనను వెతుకు, కనుగొను, పశ్చాత్తాపడి ప్రార్థన చేయి, ప్రభు ఖచ్చితంగా ప్రత్యక్షమవుతాడు, అద్భుతమైన జవాబును మనకు అనుగ్రహిస్తాడు. సౌలుకు ప్రత్యక్షమయ్యి సౌలు కనిపించి సౌలును పౌలుగా మార్చినట్లుగా మనం వెతికితే ఖచ్చితంగా మనల్ని కూడా ఆయన దర్శిస్తాడు. అట్టి భాగ్యము, యోగ్యత, ధన్యత ఈ వాక్యం విన్న మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుల నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో మాలో అందరిలో ఫలింపజేసి మహిమా ఘనత ప్రభావం మీరు పొందుకొనమని త్రియేక దేవుడైన యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.